Dear students and parents, welcome to Dr TCS Career. Students and parents, ఈరోజు వచ్చేసి మనం ఇస్రో గురించి డిస్కస్ చేయబోతున్నాము. అంటే చాలామంది స్టూడెంట్స్కి ఇస్రోలో సైంటిస్ట్గా స్థిరపడాలని చెప్పేసి ఒక కోరిక ఉంటుందన్నమాట. ఈ మధ్య చాలామంది స్టూడెంట్స్ ఎన్డీఏ, అదేవిధంగా ఇస్రో, ఐఐఎస్సి బెంగళూరు ఇటువంటి రీసెర్చ్ ఇన్స్టిట్యూషన్ గురించి అడుగుతున్నారు. చాలా సంతోషకరం. సో కాబట్టి ఐఐఎస్సి బెంగళూరు గురించి చెప్పాను. ఈ వీడియోలో మనం ఇస్రో గురించి డిస్కస్ చేయబోతున్నాం అనమాట. అంటే ఇస్రోలో సైంటిస్ట్గా మనం సెలెక్ట్ కావాలంటే మనం ఎక్కడ చదవాల్సి ఉంటుంది, అదేవిధంగా ఎన్ని మార్గాలు ఉన్నాయి సైంటిస్ట్గా మనం సెలెక్ట్ కావడానికి అనేటువంటి అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో డిస్కస్ చేస్తాను. కాబట్టి వీడియోని పూర్తిగా చూసినట్లయితే మీకు ఇస్రోలో సైంటిస్ట్గా కావాలనుకున్నట్లయితే ఏంటనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది అన్నమాట. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే, ఇప్పటివరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. మన ఛానల్ ద్వారా అందిస్తున్నటువంటి artificial intelligence and machine learning skill test 8th class and above students, IIT foundation students, 10th class complete కాబోతున్నా, ఇంటర్ కంప్లీట్ కాబోతున్నా మీరందరూ కూడా మీ స్కిల్స్ అనేది ఇక్కడ టెస్ట్ చేసుకోవచ్చు ఆన్లైన్లో. తద్వారా మీకు ఎటువంటి కోర్సు, లేకపోతే మీరు ఎంచుకోబోయే కోర్సులో మీకు ఎటువంటి స్కిల్స్ ఉన్నాయి, మీరు ఎక్కడ ఇంప్రూవ్ కావాలి, మీ IQ level, problem solving, critical thinking, ఇవన్నీ విషయాలు కూడా తెలుసుకోవచ్చు అనమాట. ఇది సర్వీస్ 1. సర్వీస్ 2 వచ్చేసి ఇంజనీరింగ్ అడ్మిషన్ గైడెన్స్. చాలా ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాస్తున్నారు మీరు, వాటి కట్ ఆఫ్లు ఎలా ఉండబోతున్నాయి, మీకు ఏ కాలేజీలో ఏ కోర్స్ అయితే బెటర్ ఉంటుంది, ఇన్ని క్యాంపస్లో ఏ టాప్ క్యాంపస్, ఇట్లాంటి వాటి అన్ని డౌట్స్ కూడా నా మెంటర్షిప్ ప్రోగ్రామ్ ద్వారా నా హెల్ప్ తీసుకుని మీరు గైడెన్స్ అనేది తీసుకోవచ్చు అనమాట. ఈ రెండింటికి మీరు చేయాల్సిందల్లా నా వాట్సాప్ నెంబర్కి హాయ్ అని మెసేజ్ పెట్టి ఆ మెసేజ్లో మీకు రిప్లై మెసేజ్ వస్తుంది. ఆ రిప్లై మెసేజ్లో ఉన్న విషయాలు మీకు అర్థమైనట్లయితే ఓకే, అర్థం కానట్లయితే నాతో చర్చించి మీరు ఆ మెంటర్షిప్ ప్రోగ్రామ్ ద్వారా గైడెన్స్ తీసుకోవచ్చు అనమాట. ఇక మనం ఇస్రో గురించి మాట్లాడుకున్నట్లయితే, ఒకప్పుడు మనకి సైకిల్ మీద రాకెట్లు మోసుకెళ్ళి ప్రయోగాలు చేసినటువంటి ఇస్రో కాస్త ఈరోజు ప్రపంచంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద నాసా లాంటి వాటికి కూడా పోటీ ఇవ్వనప్పటికి కూడా అవి ఆశ్చర్యపడే విధంగా ప్రయోగాలను చేస్తుంది అనమాట. సో 1960లో ప్రారంభమైనటువంటి ఇస్రో ప్రస్థానం అనేది సో ఇప్పుడు చాలా త్వరితగతిన డెవలప్మెంట్ అనేది అవుతూ ఉంది, పెద్ద పెద్ద సైంటిస్టుల వాళ్ళ కృషి వల్ల అనమాట. సో ఒకప్పుడు ఇది ఇస్రో అనేది మనకి ఇన్కోస్పార్గా ఉండేదన్నమాట 1962లో. సో తర్వాత మళ్ళీ 1969లో దీన్ని ఇండియన్ స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్స్గా ఇస్రోగా పేరు మార్చడం జరిగిందనమాట. ముఖ్యంగా మనం ఇప్పుడు ఎందుకు ఇస్రో గురించి మాట్లాడుకున్నట్లయితే గత కొన్ని సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి పరిశోధనలు కావచ్చు, సో వీటన్నిటిని మనం పరిగణలోకి తీసుకున్నట్లయితే ఈ స్పేస్ రేస్లో కూడా ఇప్పుడు మనం టాప్ 5లో అనేది మన ఇస్రో అనేది చేరిందనమాట. అదేవిధంగా మన ఇండియాలో ఉన్నటువంటి టాప్ ఇన్స్టిట్యూషన్స్ నుంచి మంచి ఇంటలెక్చువల్ పీపుల్స్, మంచి ఐక్యూలో ఉన్నటువంటి స్టూడెంట్స్ ఇక్కడ సైంటిస్టులుగా వర్క్ చేస్తూ ఉంటారు.
సో అదేవిధంగా మనకి చంద్రయాన్ 3 అనేది కూడా చాలా సక్సెస్ అయింది. అదేవిధంగా ఫ్యూచర్లో కూడా చాలా ప్రోగ్రామ్స్ అనేది ఇక్కడ ఇస్రో అనేది కండక్ట్ చేయబోతుంది. కాబట్టి ఈ మధ్య చాలామంది స్టూడెంట్స్కి ఇది ఒక మంచి ఎయిమ్ లాగా వాళ్ళు మనసులో పెట్టుకున్నారు అనమాట. అంటే ఇస్రోలో పనిచేయటం అనేది, అంటే మిలిటరీలో పనిచేస్తే ఎంత రెస్పెక్ట్ అనేది దొరుకుతుందో, ఈ ఇస్రోలో పనిచేయటం వల్ల కూడా వారికి ఆ రెస్పెక్ట్, ఆత్మసంతృప్తి అనేది కలుగుతుంది. కాబట్టి ఈ మధ్య కొంతమంది చాలామంది స్టూడెంట్స్ ఇస్రో గురించి అడిగారు అనమాట. మరి ఎలా వెళ్ళాలి ఇస్రోలోకి, ఎటువంటి మార్గాలు ఉన్నాయనుకున్నట్లయితే ఫస్ట్ వచ్చేసి మీకు IIST అనమాట. సో ఈ IIST అంటే ఏమిటి? సో IIST అంటే మనకి Indian Institute of Space Science and Technology అనమాట. ఇది మనకి తిరువనంతపురం కేరళలో ఉంది. సో ఈ IIST ద్వారా మీరు ఇస్రోలోకి వెళ్ళవచ్చు. ఒక విధంగా IIST అనేది ఈ యొక్క ఏదైతే మనకి ఇస్రో యొక్క అనుబంధ సంస్థ అండ్ కాలేజ్ అనుకోవచ్చు అనమాట. ఇక్కడ మనకి 4 years BTech programme aerospace ఇంజనీరింగ్లో ఉంది. అదేవిధంగా ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్లో కూడా మనకి ఏవియానిక్స్ అంటారు అనమాట, అదొక కోర్స్ ఉంది. 5 years dual degree program BTech plus master of science and master of technology ఇక్కడ మీకు ఇచ్చాను కదా. ఎర్త్ సైన్సెస్లో, ఆప్టికల్ ఇంజనీరింగ్లో, సైన్స్ ఇన్ సాలిడ్ స్టేట్ ఫిజిక్స్లో, ఆస్ట్రానమీ అండ్ ఆస్ట్రోఫిజిక్స్లో కూడా ఇక్కడ మనకి డ్యూయల్ డిగ్రీ ప్రోగ్రామ్స్ అనేది కూడా ఇక్కడ ఇవ్వటం అనేది జరుగుతూ ఉందన్నమాట. ఇది వచ్చేసి మీకు JEE advanced score ద్వారా ఇక్కడ అడ్మిషన్ అనేది మీకు ఇక్కడ ఇస్తారనమాట IIST. ఇక్కడ కాలేజీలో మీకు సీట్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా మీరు బీటెక్ అయినట్లయితే 7 పాయింట్ CGPA మీరు మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. BS program, dual degree programs అయితే మీకు 7.5 CGPA maintain చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మీకు సైంటిస్ట్గా, ఇంజనీర్ సైంటిస్ట్గా ఇక్కడ ఉన్నటువంటి ఏ అయితే జాబ్ రోల్స్ ఉన్నాయో వాటిల్లో మిమ్మల్ని ఇంటర్వ్యూ ద్వారా ఈ కాలేజీ నుంచి మిమ్మల్ని సెలెక్ట్ చేసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. ఇది IIST ద్వారా. సో JEE advanced ranking తీసుకున్నట్లయితే బీటెక్ ఏరోస్పేస్, జనరల్, EWS అట్లా కేటగిరీ వైజ్గా మీకు ఇచ్చారనమాట. ఒకసారి మీరు చూసుకోవచ్చు. So BTech electronics and communication, అదేవిధంగా డ్యూయల్ డిగ్రీ ప్రోగ్రాంలో JEE advanced score అనేది ఎంత వచ్చింది, ఏంది, సో ఆ ర్యాంక్ పరంగా మీరు తీసుకొని అక్కడ మీకు IISTలో మీరు జాయిన్ కావచ్చు అనమాట. సో ముందు మనం చెప్పుకున్నట్టుగా సో ఏ అయితే మనం JEE అడ్వాన్సే కాకుండా సో మనం వచ్చేసి IITs, NITs and IISc Bengaluru లాంటి సంస్థల్లో మీరు చదివినా కానీ త్రూ క్యాంపస్ రిక్రూట్మెంట్ ద్వారా ఇక్కడ మీకు అవకాశం అనేది కల్పిస్తారనమాట. కానీ మన బ్యాడ్ లక్ ఏంటంటే మన స్టూడెంట్స్ అందరూ కూడా ఈ కోట్ల ప్యాకేజ్ వైపు వెళ్తున్నారు తప్ప లెస్ దాన్ 1% కన్నా తక్కువ ఐఐటియన్స్ కూడా ఇక్కడ ఆసక్తి అనేది చూపించట్లేదు అని చెప్పేసి రీసెంట్గా ఇస్రో చైర్మన్ అయితే ఎవరు ఉన్నారో సోమనాథ్ గారు పేపర్లో ఒక ఆర్టికల్ అనేది రావడం అనేది జరిగిందనమాట. దానికి కూడా కారణం ఏంటంటే తక్కువ శాలరీస్ అనేవి నార్మల్గా ఇదంతా సర్వీస్ ఓరియంటెడ్ కాబట్టి చాలామంది స్టూడెంట్స్ ఇంట్రెస్ట్ చూపించట్లేదు అని చెప్పేసి ఇవ్వడం అనేది జరిగిందన్నమాట. ఏదైతే సైంటిస్ట్గా స్థిరపడాలి, ఒక మంచి నేమ్ కావాలనుకున్నట్లయితే ఖచ్చితంగా మీరు ప్యాకేజ్ అనేది కాకుండా ఇటువంటి అవన్నీ లేకున్నట్లయితే మీకు మంచి అవకాశం అనమాట. త్రూ ఐఐటీస్ ద్వారా, ఎన్ఐటీస్ ద్వారా, IISc Bengaluru ద్వారా ఇస్రోలో సైంటిస్ట్గా వెళ్ళటం అనమాట. ఆ ఇస్రో సైంటిస్టే దేశానికి మన రాష్ట్రపతి కావడం అనేది జరిగిందనమాట. మీ అందరికీ తెలిసిందే. సో నార్మల్గా ప్యాకేజ్ తీసుకుంటే మనకు మనీ వస్తుంది, కానీ మనీతో పాటు పేరు, అంటే మనీ కన్నా ఎక్కువ పేరు వచ్చేటువంటి సంస్థల్లో పనిచేస్తే చాలా బాగుంటుంది అనమాట. మీరు చిరస్థాయిగా నిలిచిపోతారు అనమాట. మూడోది వచ్చేసి మనకి ICRB అని చెప్పేసి మనకి ఒక బోర్డు ఉంటుందన్నమాట. Indian Space Research Organisation Centralised Recruitment Board అంటారు అనమాట దీన్ని. ఇక్కడ కూడా మీకు ఏ కాలేజీలో మీరు చదివినప్పటికి కూడా రిటన్ టెస్టు, ఇంటర్వ్యూ ద్వారా ఇక్కడ మిమ్మల్ని వేరియస్ ఫీల్డ్స్లో మిమ్మల్ని ఇక్కడ సైంటిస్ట్గా సెలెక్ట్ చేయటం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. దీనికి మీరు వచ్చేసి ఇండియన్ అయి ఉండాల్సి ఉంటుంది. మీరు ఏదో ఒక బ్యాచిలర్ ఆఫ్ సైన్స్ డిగ్రీస్లో మీరు BSc కానీ బీటెక్ కానీ చేయాల్సి ఉంటుంది. మీ ఏజ్ లిమిట్ కూడా 18 years to 35 years ఉండాల్సి ఉంటుంది అనమాట. సో ఈ ఎగ్జామ్ అనేది కూడా మీకు తీసుకున్నట్లయితే పార్ట్ 1 పార్ట్ 2గా ఉంటుందన్నమాట. ఓకేనా, ఇక్కడ నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది, 120 మినిట్స్ ఉంటుంది. 2024లో కూడా మనకి ఒక 103 పొజిషన్స్ అనేవి ఇక్కడ రావటం అనేది జరిగింది. శాలరీ కూడా బాగానే ఉంది, 2 lakhs plus ఉందన్నమాట. అంటే మనకి స్టార్టింగ్ తక్కువ ఉన్నా కానీ రాను రాను పెరుగుతూ ఉంటుంది, ఫెసిలిటీస్ కూడా బాగా ఉంటాయి అన్నమాట. సో ఇట్లా మీకు JEE advance ద్వారా, అదేవిధంగా మీరు ఐఐటీస్లో, ఎన్ఐటీస్లో అండ్ IISc Bengaluru లాంటి ఇన్స్టిట్యూషన్లో చదువుతున్న క్యాంపస్ ప్లేస్మెంట్ ద్వారా, అదేవిధంగా వారి అయితే బోర్డు ఉందో ఆ బోర్డు ద్వారాగా మీరు ఇస్రో సైంటిస్ట్గా మీరు మీ సేవల్ని ఇస్రోలో అందించవచ్చు అనమాట. కాబట్టి ఎవరికైనా స్టూడెంట్స్ ఎట్లా వెళ్ళాలి ఇస్రో అనుకున్నట్లయితే JEE mains advance prepare అవుతున్న వాళ్ళకి రెండు అవకాశాలు ఉన్నాయి. బట్ అదర్ కాలేజ్లో చదివిన స్టూడెంట్స్ వచ్చేసి వాళ్ళ యొక్క ఏదైతే బోర్డ్ ఎగ్జామ్ ఉందో ఆ బోర్డ్ ఎగ్జామ్ రాసి ఆ వేకెన్సీస్ రిలీజ్ అయినప్పుడు మీరు అక్కడికి వెళ్ళి మీ సేవలను అందించవచ్చు అనమాట. సో ఈ వీడియోలో ఉన్న సమాచారం మీకు ఉపయోగపడింది అనుకుంటూ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Have a nice day. All the best for your bright future.